Hi friends, welcome to our channel. ఈ రోజు నేను ఏమేమి చేసుకున్నాను అయితే చూపిస్తా ఉన్నాను ఇక్కడ. ఇప్పుడైతే మార్నింగ్ రొటీన్, బయట కడగడము, టిఫిన్ తినడము అలాంటివంతా ఫినిష్ చేసిన తర్వాత ఇంట్లో క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను. అంటే టేబుల్ ఇలా స్లాబ్ మీద అంతా డస్ట్ అయితే ఉంటుంది కదా, వాటిని అయితే పై పైన అయితే క్లీన్ చేసుకుంటున్నాను ఫస్ట్. తర్వాత దివానా పైన అయితే క్లీన్ చేస్తాను. పిల్లలు ఉండేది కాబట్టి అది వేసింది వేసినట్టుగా అస్సలు ఉండదు, ఎప్పుడు పీకేస్తానే ఉంటారు, దాని మీద ఏదో ఒకటి పడేస్తానే ఉంటారు వాళ్ళు. ఇప్పుడు కూడా చూసారు కదా, రెడీగా ఉన్నారు. నేను సర్దంగానే మళ్ళీ ఎక్కి దానిపైన కూర్చోవడానికి. సర్దిన మళ్ళీ అంత లాగేస్తారని తెలిసినా కూడా అలా చేయడం అనేది ఒక సాటిస్ఫాక్షన్ అనమాట. ఇల్లంతా క్లీన్ చేసినప్పుడు దాన్ని కూడా సర్దుకున్నామంటే కొంతసేపు అయినా క్లీన్గా తెలుస్తుంది. అందుకే అలా డైలీ రొటీన్గా చేసుకుంటా ఉంటాను. ఇంకా అంత సర్దేసిన తర్వాత సైడ్కి అయితే తోయేస్తా ఉన్నాను. తర్వాత ఇంక వాళ్ళు ఆడుకోవడానికి టాయ్స్ అన్ని అయితే పడేసి ఉన్నారు కింద. కొంతసేపు ఆడుకుంటారు టాయ్ టాయ్స్తో. ఇంకా ఆడుకోలేదు కదా అనేసి నేను ఎత్తి పెట్టానంటే మళ్ళీ వచ్చి పడేస్తా ఉంటారు. అలా రోజుకి ఎన్నిసార్లు పడేస్తా ఉంటారు అసలు. ఇంకా ఇక్కడ అలా ఉన్నవన్నీ సర్దేసి చెత్త అయితే చూసుకునేస్తాను. ఇంట్లో చెత్త దోసిన తర్వాత అయితే మాప్ పెట్టుకుంటా ఉంటాను. చిన్నపిల్లలు ఉండేది కాబట్టి డైలీ అయితే మాప్ పెట్టుకోవాలి, వాళ్ళు ఏదో ఒకటి పడేస్తానే ఉంటారు తినేకి ఇచ్చినా కూడా. అలా ఇంకా ఇల్లు మొత్తం అయితే మాప్ అయితే పెట్టేస్తాను. ఇంకా అలా మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంక పిల్లలకి అయితే నిద్రపోయే టైం అయింది. సో అందుకే వాళ్ళని అయితే ఫస్ట్ అయితే నిద్రపిచ్చేస్తా ఉన్నాను. పిల్లలు అలా నిద్రపోయినప్పుడే నాకు ఏదైనా పని చేసుకోవడానికి అయితే టైం సిగుతుంది. అలాంటి టైంలోనే వీడియో ఎడిటింగ్ లేదంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడము చేసుకుంటా ఉంటాను. అలా అవంతా అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా నిద్రపోతా ఉన్నట్టయితే అలాంటి టైంలో ఏదన్నా స్టోరీస్ చదవడము, లేకపోతే సెల్ఫ్ కేర్ తీసుకోవడము అలాంటివి అయితే చేసుకుంటా ఉంటాను. ఇప్పుడైతే వాళ్ళు ఇంకా నిద్ర లేవలేదండి, అందుకే ఇంక టైం అవుతుంది కదా అని అయితే వంట అయితే స్టార్ట్ చేసేసాను నేను. వంట అయితే ముందుగా ఏమేమి చేయాలనేది అయితే నేను ముందుగానే ప్లాన్ చేసుకుంటాను. దాన్ని బట్టి వన్ బై వన్ అయితే త్వర త్వరగా అయితే చేసుకుంటా ఉంటాను. చూసారు కదా, ఇక్కడ ఒక పక్క అయితే చారుగా అయితే రెడీ చేస్తా ఉన్నాను. ఇంకో స్టవ్ మీద అయితే మాకు ముద్ద కోసం అయితే పెట్టాను. ఆ చారు రెడీ అయిపోయిన తర్వాత పిల్లలకి అయితే రాగి పిండి అయితే కాంచేస్తాను. రాగి పిండి అలా ఉడుకుతా ఉన్నాక ఇందాక ముద్దకైతే పెట్టాం కదా, అదైతే విజిల్ వచ్చేసింది. తర్వాత స్టీమ్ కూడా పోసింది. సో అందుకే ఇంక పిండేసి కెలికేసి ముద్దలు అయితే చేస్తాను ఇక్కడ నేను. ఇంతకు ముందు అయితే రెగ్యులర్ గా ముద్ద చేసుకునే వాళ్ళము. ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత కొంచెం తగ్గించేసాను టైం లేకుండా. ఇంకా అలా ముద్దలంతా చేసిన తర్వాత ఇందాకైతే చట్నీకి రెడీ చేశాను కదా, దాన్ని అయితే ఇప్పుడు మిక్సీకి వేసుకుందామని జార్లు అయితే వేసుకుంటా ఉన్నాను. ఇంకా అది మిక్సీ వేసుకున్న తర్వాత అయితే రసం కూడా పెట్టాలి పిల్లల కోసమని. అందుకే ఇంకా దానికి కావాల్సినవన్నీ రెడీ చేసుకునేసి రసంకి అయితే రెడీ చేసేసాను. చూసారు కదా, ఇక్కడ రసం అయితే పెట్టేస్తా ఉండాను. రసం పెట్టిన తర్వాత ఇందాక పిల్లోళ్ళకైతే రాగి పిండి ఉడకబెట్టుకున్నాను కదా, అదైతే చల్లారిపోయింది ఆ లోపల. దాన్ని పిల్లోళ్ళకైతే తిని పెట్టేస్తాను. ఇంకా నేను కూడా లంచ్ అయితే చేసేసాను. ఆ తర్వాత అయితే వీడియో అయితే నేను షూట్ చేయలేదు. ఇంకా తర్వాత ఈవినింగ్ అయితే బయటకు వెళ్ళాల్సి ఉన్నింది. సో అందుకే ఇక్కడ నైట్ అయితే బయటకు వచ్చినాము. అలా వచ్చినప్పుడే మార్నింగ్ నేను ఇడ్లీకి అయితే బియ్యం నానబెట్టాను, అవి కూడా తీసుకువచ్చినాము. ఒకసారి బయటకు వచ్చామంటే రెండు మూడు పనులు అయితే ఫినిష్ చేసుకుని వెళ్తాము.
అలా రుబ్బుకోసిన పిండిని అయితే ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి అయితే పెట్టేస్తా ఉన్నాను, మార్నింగ్ కల్లా ఫర్మినేట్ అయిపోతుంది అనేసి. ఇందాక బయటకు వెళ్దామని చెప్పాం కదండి, నేనైతే షాపింగ్కి వెళ్ళాలనుకున్నాను. అందుకే అలాగే షాపింగ్ కూడా వెళ్ళేసి ఒక కొన్ని డ్రెస్సులు అయితే తీసుకున్నాను. వాటి డీటెయిల్స్ అయితే నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, ఎలా ఉన్నాయో నాకైతే కామెంట్ చేయండి. నెక్స్ట్ డే కొంచెం బట్టలు కుట్టే పని ఉంది, సో అందుకే ఇక్కడైతే పనులన్నీ చేసుకునేసి ఇక్కడ బట్టలు అయితే కుడతా ఉన్నాను ఇక్కడ నేను. అంతేనండి ఇవాళ వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe to my channel. మీరు డైలీ ఇంట్లో ఎలా చేసుకుంటారనేది నాకైతే కామెంట్ చేయండి. Thank you for watching.